Nara Chandrababu Naidu గారు అరెస్ట్ని మేము ఖండిస్తున్నాం. ఇవాళకి 29 రోజులైంది. సో ఈ ధర్నాలు కానీ ఆగవు. ఇవాళ క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాము. ఇది అన్యాయం, దారుణం, దుర్మార్గం. అది ఎఫ్ఐఆర్ కానీ అన్నీ చూస్తే ఏమీ లేదు అసలు. There is no substantial evidence also. అయినా కూడా ఆయన అరెస్ట్ చేసి ఆయన్ని మన కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. బట్ ఒకటే ఒకటి, ఆయన కూడా జైల్లో ఉండి ఒకటే చెప్తున్నారు మన కార్యకర్తలకి, మనోధైర్యం కోల్పోమ్మకండి, నేను తప్పకుండా స్వచ్ఛంగా బయటకు వస్తాను, ఆయన కడిగిన ముత్యంలాగా బయటకు వస్తారు. సో వాళ్ళు వేసే ఆరోపణలు ఏవి, no substantial evidence. So ఏది నమ్మాల్సింది లేదు. Because మనం ఆయన డెవలప్మెంట్ చూసాం, ఆయన ఎన్నెన్నో బడ్జెట్లు చేశారు, అప్పుడు లేని అవినీతి ఇప్పుడు ఎందుకు ఉంటుంది అనేది నేను ప్రశ్నిస్తున్నాను. Thank you. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం. రండి.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సుధీర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు
Chandrababu Naidu arrest చేసి జైల్లో పెట్టిన సందర్భంగా దేశం నలుమూలలుగా చంద్రబాబు అరెస్టుకు నిరసనగా ర్యాలీలు, కార్యక్రమాలు, ప్రజానీకం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి తమ నిరసన తెలుపుతా ఉన్నారు. మరి ఇటువంటి సందర్భంలో ఒక విజన్ ఉన్న నాయకుడు, దేశ రాజకీయాల్ని చక్రం తిప్పిన నాయకుడిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినందుకు ప్రజలందరూ కూడా నిజంగా చాలా బాధపడతా ఉన్నారు. ఈరోజు సైబరాబాద్ అని పేరు పెట్టి IT అభివృద్ధికి తోడ్పడిన చంద్రబాబు నాయుడిని నిజంగా జైల్లో పెట్టడం చాలా దురదృష్టకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాము. ఈ తెలుగుదేశం అభిమానులు మరి చంద్రబాబు అభిమానులు ఉవ్వెత్తున రోడ్ల మీదకి వచ్చి ఈ రోజు నిరసన కార్యక్రమాలు ఇక్కడితో పరిమితం కాకుండా దేశం మొత్తం కూడా అట్టుడికే విధంగా రేపు రాబోయే రోజుల్లో నిరసన కార్యక్రమం తెలుపుతా ఉన్నాము. దానికి నా సంపూర్ణమైన ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేసిన నాయకుడు నా ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఈ విధంగా ఉందంటే చంద్రబాబు నాయుడు చొరవ వల్లనే ఉంది. కాబట్టి అందరికి కూడా విజ్ఞాపన చేస్తున్నాను, ఈ అభివృద్ధిని ఆగనీయకుండా చంద్రబాబు ఆశయాల్ని భుజస్కంధాల మీద మోసుకుంటూ ఎవ్వరు కూడా ధైర్యపడకండి. ప్రతి ఒక్క కార్యకర్తనే చంద్రబాబు నాయుడు అని అనుకోని.
శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తాం చాలా దారుణం, అన్యాయం, అక్రమం. అందుకనే మన అందరం ఇక్కడ ఇవాళ ఈ క్యాండిల్ ర్యాలీతో మన నిరసన ప్రదర్శిస్తున్నాము. ఈ నిరసనలు మనం కొనసాగుతూనే ఉంటాయి. ఆయనకి న్యాయం, జస్టిస్ దొరికే వరకు we will do this rallies. ఎందుకంటే వాళ్ళు కాన్స్టిట్యూషన్ అగేన్స్ట్ గా ఆయన్ని అరెస్ట్ చేశారు. మనం ఎఫ్ఐఆర్ చూసినా కూడా మనకు తెలుస్తుంది there's no substantial evidence or substantial reason దేనికి అరెస్ట్ చేశారు అని. అందుకనే నేను అందరినీ కోరుతున్నాను, మన కార్యకర్తలందరూ అధైర్యపడద్దు. Just playing a mind game. మన అందరినీ అధైర్యపరచడానికి బాబు గారు కూడా లోపల ఉండి మనకు అదే సందేశం ఇస్తున్నారు కార్యకర్తలందరికీ. మన అందరం ఒక్కొక్కరు చేయి చేయి కలిపి ఈ ధర్నాలు ఆయన అరెస్టు నుంచి బయటకు వచ్చే వరకు మన అందరం కంటిన్యూ చేద్దాము. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు. అందరికీ నమస్కారం. ఇవాళకి 29 రోజులైంది నారా చంద్రబాబు నాయుడు గారు అరెస్టు జరిగి. ఇవాళ క్యాండిల్ ర్యాలీ ఎల్బీ నగర్లో చేస్తున్నాము. అందరము ఈ ధర్నాలో చూస్తున్నారు కదా, లేడీస్ కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, ఇతర పార్టీలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ ధర్నాల్లో పాల్గొంటున్నారు. ఎందుకంటే they've seen is a visionary leader. 2020 అని విజన్ చూపించారు. ఎట్లా అంటే హైటెక్ సిటీ కావాలి, అది సైబరాబాద్ సిటీ నిర్మించి IT రంగాన్ని ప్రోత్సహించి ఎన్నో వేలాది కుటుంబాలకి, వాళ్ళ ఇంట్లో ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క స్టూడెంట్కి ఉద్యోగాలు వచ్చేటట్టు IT సంస్థని నిర్మించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ డెవలప్ చేస్తే ఫస్ట్ ఈ గవర్నమెంట్ వచ్చి అది కూలగొట్టేశారు అన్ని. అది చూసిన దుర్మార్గం, అన్యాయం చూసిన అన్ని డిస్ట్రాయ్ చేశారు. సో ఇప్పుడు ఇదేమి కర్మ అని ప్రజలందరూ అనుకునేలా చేశారు ఆ ప్రభుత్వం. సో మనకి వాటికి ధీటుగా సమాధానం చెప్తాము. అందరము చెయ్యి చెయ్యి కలిసి ఈ ధర్నాలు కొనసాగిస్తూ ఉందాం మన నాయకుడు బయటకు వచ్చే వరకు. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు.
జగన్మోహన్ రెడ్డి బయట ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో నెలకొన్నదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, 43,000 కోట్ల ప్రజాధనాన్ని లూటి చేసి 38 కేసులల్లా సిబిఐ ఈడీ కేసుల నిందితుడిగా ఉన్న వ్యక్తివి 325 హాజరు మినహాయింపు కోసం పిటిషన్లు వేసి 158 స్టే పిటిషన్ల మీద ఇవాళ జైలు జీవితం 11 సంవత్సరాలుగా జైలు బయట ఉండి అధికారాన్ని అనుభవిస్తూ ఇవాళ నిజాయితీ పరులైనటువంటి వ్యక్తులని జైలుకు పంపుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉన్నది. అందుకనే చంద్రబాబు నాయుడు గారికి నిర్మించడం తప్ప కూల్చడం తెలియదు, జగన్మోహన్ రెడ్డికి కూల్చడం తప్ప నిర్మించడం తెలియదు. కూర్చేవాడిని కుర్చీలో ఎక్కిస్తే నిర్మించేవాడిని జైల్లో పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉన్నది. అందుకనే మంచివానికి నీతిపరుడు ఇవాళ అవినీతిపరుడు అధికారంలోకి వస్తే నీతిపరులందరూ కూడా జైలుకు పోయేటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నది. అందుకనే 45 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారు రాజకీయ జీవితంలో ఒక విద్యార్థిగా, విద్యార్థి నాయకునిగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నేతగా, ఎన్డీఏ కన్వీనర్గా అనేక రకాలైనటువంటి సంస్కరణలకు శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి, ఒక గొప్ప అడ్మినిస్ట్రేటర్గా పేరున్నటువంటి వ్యక్తి, పరిపాలన ఏ రకంగా చేయాలి, ఈ దేశానికి మార్గదర్శకులైనటువంటి వ్యక్తిని ఇవాళ అక్రమంగా అన్యాయంగా జైల్లో పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ రాష్ట్రంలో ఉన్నది. అందుకనే ప్రజలంతా ఏకతాటి పైకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు కడిగిన ఆనిముత్యంలాగా బయటికి రావాలని ఒకవైపు కోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నాం, మరోవైపు ప్రజా పోరాటం చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి వారి అవినీతి పరులని జైలుకు పంపే వరకు, ఆ ప్రభుత్వాన్ని ఇవాళ తుదముట్టించే వరకు ప్రజలు చైతన్యంతో ముందుకు పోతున్నారు. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఇంత పెద్ద ఎత్తున ప్రజా మద్దతునిచ్చి చైతన్యాన్ని ఇచ్చి బాబు గారికి అండగా నిలిచినటువంటి వారిని అందరికీ కూడా ఇవాళ మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డాక్టర్ల మీద దాడి, యాక్టర్ల మీద దాడి, మహిళల మీద దాడి, మైనార్టీల మీద దాడి, ఉద్యోగుల మీద దాడి, నిరుద్యోగుల మీద దాడి, పత్రికల మీద దాడి, ప్రతిపక్షాల మీద ఎదురు దాడి చేస్తున్నటువంటి పరిస్థితి, మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. రాష్ట్రం మొత్తం 144 సెక్షన్ పెట్టాడు, 30 సెక్షన్లు పెట్టి ఇవాళ నిర్బంధాలను కొనసాగిస్తున్నాడు. ఎన్ని నిర్బంధాలు విధించినా నిర్బంధాలను ఛేదించి జనం పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. నారా అంటే రా రా అని గుండెలకు జనం అత్తుకున్నటువంటి పరిస్థితి మనం చాలా స్పష్టంగా చూస్తున్నాం. ఒక నిజాయితీపరుడైన చంద్రబాబు నాయుడు గారు కడిగిన ఆనిముత్యంలాగా ఖచ్చితంగా బయటకు వస్తారు. ఈ దోపిడీ దొంగలని, ఈ ముఠాకోర్లని, ఈ కూలీకోర్లను, ఈ ఫ్యాక్షన్ రాజకీయ నాయకులను అందరికీ కూడా త్వరలోనే బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
నేను Banoth Ravinder Naik, National Council Member of AISOC New Delhi నుంచి మాట్లాడుతున్నా. ఇదే వైసీపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఉన్న ఇన్వెస్టర్లు, ఉన్న అన్ని కంపెనీస్ అన్ని హైదరాబాద్కి తరలి వస్తున్నాయి. అదేవిధంగా హైదరాబాద్ మన ఆంధ్ర గవర్నమెంట్ నుంచి అన్ని వైసీపీ కంపెనీస్ అన్ని హైదరాబాద్కి తరలి వస్తున్నాయి. అదే మన ఒక అవినాష్ రెడ్డి చూసుకుంటే బెయిల్ మీద బయట తిరుగుతున్నాడు. మన చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేయకుండా ఆయన మంచి పాలనతో విజన్తో ఉండాలని, ఆయన చూసే ప్రతి మంచి విజన్, మంచి భవిష్యత్తుకి పాల్పడాలని ఆయన తోడ్పడుతున్నారు. కానీ ఎన్నో బెయిల్లో ఉన్న 120 బెయిల్ మీద ఉన్న జగన్ రెడ్డి బయట తిరుగుతున్నారు, అదే చంద్రబాబు బయట ఉన్నారు. అదేవిధంగా మనం ఒక్కసారి చూసుకుంటే ఉన్న కంపెనీస్ మొత్తం హైదరాబాద్ వస్తున్నాయి. ఆయన పరిపాలన మీద ఏం నమ్మకం లేదు. అమర్ రాజ్ బ్యాటరీస్ అయినా గల్లా జయదేవ్ గారిది ఏమున్నా IT companies మొత్తం హైదరాబాద్. దీనికి కారణం ఆయన పరిపాలనకు నిదర్శనమని జగన్ వచ్చే వైసీపీ ప్రభుత్వంలో 175కు 175 ఖాళీ చేసి చంద్రబాబు గారు ఇదే గవర్నమెంట్ని ఫామ్ చేసి రాబోయే రోజుల్లో విజన్ 2025 అనే ఫామ్ చేస్తున్నారు. అదేవిధంగా మనం ఒక్కసారి చూసుకుంటే ఇక్కడ హైదరాబాద్లో మన కొంతమంది మినిస్టర్లు అన్నారు, తెలుగుదేశం పార్టీ ఎక్కడుంది, telugu ఈ రోజు ఇక్కడ వస్తే తెలుస్తుంది. నలుమూలన ఈ రోజు అందరూ ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ చేస్తుంటే ఒక్కసారి ప్రభుత్వం కూడా చూడాలి. ఇదే కేసీఆర్ గారు, ఇదే కేటీఆర్ గారు, ఇదే గంగుల కమలాకర్, ఇదే శ్రీనివాస్ గౌడ్ గారు, ఇదే మల్లారెడ్డి గారు ఎక్కడి నుంచి వచ్చారు? టీడీపీ ప్రభుత్వం నుంచే కదా. మన ఒక్క నిరసన తెలిపితే ఏమవుతుంది? ఇదే చంద్రబాబు గారు బయటికి రారా? ఇది కేవలం వైసీపీ ప్రభుత్వానికి టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉన్న సంబంధం అని మనకు కేవలం అర్థమవుతుంది. ఇదే బీజేపీ ప్రభుత్వం కూడా, బీజేపీ ప్రభుత్వం ఇన్ని రోజులు మనకు సహాయం ఉండి ఈ రోజు ఎందుకు బయటకు వచ్చేస్తుంది ఒక్కసారి ఆలోచించాలి మనం. మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఇన్ని రోజులు ఇదే 10-15 సంవత్సరాలు చంద్రబాబు దగ్గర పనిచేయలేదా కేసీఆర్? ఆ మాత్రం నిబద్ధత లేదా ఒక్కసారి మాట్లాడడానికి? ఎందుకంటే ఇది వైసీపీ జగన్మోహన్ రెడ్డికి టీఆర్ఎస్ కేసీఆర్ గారికి ఉన్న సంబంధం అని మనకు క్లుప్తంగా అర్థమవుతుంది. రాబోయే రోజుల్లో చంద్రబాబు గారు కడిగిన ముఖ్యంలా బయటకు వస్తారని 4 కోట్ల telangana ప్రజలు ఆశిస్తున్నాము. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.